మీరు నమ్ముతారో లేదో నాకైతే తెలియదు. నేను నా దగ్గరికి మిషన్ నేర్చుకోవడానికి వచ్చిన అమ్మాయికి అయితే ఒకే ఒక రోజు నేను బ్లౌజ్ కటింగ్ అనేది చూపించాను. సో మళ్ళీ తనకి ఏమంత తెలిసినది కూడా కాదు, ఫస్ట్ టైం నా దగ్గరికి వచ్చేసింది. సో తర్వాత చిన్న చిన్న వాళ్ళ నేర్పించిన తర్వాత ఒకటేసారి ఈజీ మెథడ్లోనే మీకు ఈజీగా నీకు బ్లౌజ్ కటింగ్ అని చెప్తాను అనేసి ఒక్క రోజులోనే అమ్మాయి బ్లౌజ్ కటింగ్ అయితే నేర్చుకుందనమాట. సో అది ఏ బ్లౌజ్ కటింగ్ అనేది మీకు ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుందండి. ఒక చిన్న లాజిక్, ఒక చిన్న ట్రిక్, ఆ ట్రిక్ని యూజ్ చేసుకొని మనం బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. అది డిప్ నెక్ బ్లౌజులకైనా హై నెక్ బ్లౌజులకైనా ఎవరికైనా కానీ ఈ మెథడ్ని ఫాలో అవ్వచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, కొంత తొందరగా నేర్చేసుకోవచ్చు. ఒక్క రోజులోనే నేర్చుకునేంత ఈజీ పద్ధతిలో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చెప్తున్నాను. సో అమ్మాయి అయితే చాలా ఈజీగా నేర్చేసుకుందండి. సో అమ్మాయి కాదు, నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి నేను ఈజీగా అయితే నేర్పిస్తాను, ఓకేనా? కొంచెం కొంచెం తెలివి ఉన్న వాళ్ళకంటే కొంచెం చదువున్న వాళ్ళైతే ఒక్క రోజులో నేర్చేసుకుంటారు. కొంచెం చదువులేని వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్, అంటే కన్ఫ్యూజ్ ఏమి ఉండదు, ఈజీ అనమాట. ఇంత ఈజీ ఇంతవరకు యూట్యూబ్లో కూడా ఎవ్వరు చెప్పినారు, ఫస్ట్ టైం నేను చెప్తున్నాను. సో మీరు కూడా ఇదే పద్ధతిని ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, మనకు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఆల్తీ బ్లౌజ్ వెనకల భాగం ఉంటుంది కదా, ఇట్లా వెనకల భాగంలో ఈ నెక్ దగ్గర, ఇక్కడ నెక్ దగ్గర ఇట్లా చూడండి, ఇట్లా కొంచెం చూసుకోవాలి నెక్. అంటే ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టు, ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టు చూసుకుంటే మనకు నాకు ఇక్కడ వచ్చేసి 18 ఇంచులు వచ్చింది. ఇది 18 ఇంచులు వచ్చింది. దీన్ని సగం చేసుకుంటే మనకి ఎన్నో సైజు బ్లౌజ్ అనేది తెలిసిపోతుంది. సో ఇది వచ్చేసి మనకు 36 బ్లౌజ్. సో 36 బ్లౌజ్ వాళ్ళకి అదే డీప్ నెక్ బ్లౌజులు అయితే కనుక కంపల్సరీగా నేను చెప్పేటటువంటి పద్ధతిని మీరు ఫాలో అవ్వండి. నేను షోల్డర్ ఎంత పెడుతున్నాను, సంఖ్య ఎంత పెడుతున్నాను మీరు చూసి ఇదే మెథడ్లోనే కటింగ్ అయితే చేసేసేయండి, ఓకేనా? కొంతమందికి సంఖ లా ఉండొచ్చు, కొంతమందికి సన్నగా ఉండొచ్చు. సో అక్కడ మాత్రం కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. అది కూడా నేను వీడియోలో చెప్తాను ఎక్కడెక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనేది. సో ఇప్పుడు వచ్చేసి ఇది 36 size blouse, deep neck blouse అనమాట. సో ఈ అమ్మాయి వచ్చేసి ఎప్పుడు నా దగ్గర కుట్టించుకుంటారని, నేను తప్ప ఈమె ఫిట్టింగ్ సరిగా ఎవరు కుట్టారంట. సో ఎప్పుడు నా దగ్గర వచ్చేసి కుట్టించుకుంటారు. సో ఇది వచ్చేసి అర్జెంట్ బ్లౌజు. సో ఎక్కువ శాతం మీరు ఈ ఆల్తి జాకెట్ కూడా నా దగ్గర చూస్తూ ఉంటారు, ఎందుకంటే ఇది ఎప్పుడు నా దగ్గర ఉండిపోతుంది. సో చూడండి, ఈ విధంగా అయితే ఉంది. మీకు ఒకవేళ నెక్ డౌట్ ఉంటే, deep neck blouse normal blouse అనే డౌట్ ఉంటే ఇలా నెక్ దగ్గర కానుంచి ఈ నెక్ వరకు కూడా పెట్టి చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి చూడండి, దాదాపు 10 ఇంచులు అయితే వచ్చింది. సో ఇది మనకు డీప్ నెక్ బ్లౌజ్. అంటే మళ్ళీ పైన ఒక అర్ధ ఇంచు తీసుకుంటే మనకు 10.5 11 దాదాపు అట్లా వస్తుంది అనమాట నెక్. అంటే మనకి డీప్ నెక్ బ్లౌజ్. సో ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని చెప్తాను. చాలా ఈజీ పద్ధతి అండి. సో షోల్డర్ సంక మనకు ఎప్పుడైనా సరే చాలామంది నడుము లూజ్తో బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తుంటారు. నడుము లూజ్ కంటే చెస్ట్ లూజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది ఎప్పటికైనా సరే. నడుము లూజ్ ప్రకారంగా అసలు కటింగ్ అనేది చేయొద్దండి. చెస్ట్ నడుము లూజ్ ఎప్పుడు కొలుచుకోవాలా, లాస్ట్కు మనకు మొత్తం కొలుచుకున్న తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. అంటే మనం బ్యాక్ పార్ట్ మొత్తం కొలత తీసేసుకుని తర్వాత నడుము లూజ్ అనేది కొలిచేసుకుంటాను నేను. సో నా మెథడ్లో ఒక్కసారి మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చేయండి, చాలా చాలా ఈజీగా అయితే ఉంటుంది. అలాగే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీకు వేసుకొని కూడా బ్లౌజెస్ చూపిస్తూ ఉంటాం కదా, ఎంత ఫిట్టింగ్ ఎంత బాగుంటాయో. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకి ఇది వచ్చేసి 36 బ్లౌజ్. అంటే మనకి ఇక్కడ కొలుచుకుంటే నాకు 18 ఇంచులు వచ్చింది కదా, ఆ 18 ఇంచుల్ని సగం చేసుకోవాలి. సగం చేసుకుంటే ఎంత, 9 ఇంచులు అయితే వచ్చింది. ఈ 9 ఇంచుల్లో ఈ క్లాత్ చివరన అంటే మనకు ఫోల్డింగ్ అనేది మన సైడ్ పెట్టుకున్నాము, ఓపెన్స్ అనేది ఆపోజిట్ సైడ్ పెట్టేశాను. ఇప్పుడు చూడండి 9 ఇంచులు, 9 ఇంచులు అనేది ఇక్కడ మార్క్ చేశాను. సైడ్ కుట్ల కోసం వచ్చేసి 2 ఇంచులు, ఓకేనా? మొత్తం 11 ఇంచులు. చూడండి మనకు బ్లౌజ్ మొత్తము ఈ దాంతోనే, అంటే ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ చేసి ఫ్యూచర్లో లాగైతే కుట్లు ఇప్పుకోవడం కోసం 2 ఇంచులు మార్క్ చేశాను కదా, ఇది 9 ఇంచులు మార్కింగ్. ఇది ఫ్యూచర్లో లాగైతే కుట్లు ఇప్పుకోవడం కోసం 2 ఇంచులు మార్కింగ్. ఇది మొత్తం టోటల్గా నాకు వచ్చేసి 11 ఇంచులు అయితే వచ్చింది. అంటే 9కి 2 ఇంచులు కలుపుకుంటే 11 ఇంచులు. ఈ 11 ఇంచులతోనే మనకు జాయింట్ మొత్తం ఆధారపడి ఉంటుందండి. షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, సంఖ్య ఎంత పెట్టుకోవాలి, అలా అనేది ఈజీగా అయితే తెలిసిపోతుంది అనమాట. దీని ద్వారా ఇలా తెలియటం వల్ల, ఈ చెస్ట్ లూజ్ ద్వారా తెలియటం వల్ల మనకు సంఖ దగ్గర గీత పడినట్టుగా లేకుండా, టైట్ పట్టేసినట్టుగా లేకుండా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది, ఓకేనా? ఇప్పుడు చూడండి మనకు ఇది నడుము చెస్ట్ లూజ్ మొత్తం వచ్చేసి 11 ఇంచులు. ఇది కూడా ఏ విధంగా తీసుకోవాలంటే మనకు చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు కదా, ఫ్యూచర్లో లాగితే కుట్టుకోవడం కోసం 2 ఇంచులు అనేది తీసుకున్నాం. ఈ 2 ఇంచులు కలిపితేనే ఈ పద్ధతిని ఫాలో అవ్వండి, ఓకేనా? మనకు ఇది 11 ఇంచులు అంటే మనకు 9 ఇంచులకు 2 ఇంచులు కలిపితేనే, 2 ఇంచులు కాకుండా 1.5 1 ఇంచు అటు తీసుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో కొంతమంది బట్ క్లాత్ ఎక్కువ ఉండక 1.5 లేదంటే 1 ఇంచే తీసుకుంటారు ఫ్యూచర్లో లాగితే కుట్టుకోవడం కోసం. కానీ అప్పుడు ఈ మెథడ్ని ఫాలో అవ్వద్దండి, నేను చెప్పినటువంటి పద్ధతిని ఫాలో అవ్వద్దండి. అప్పుడు మీకు టైట్ రావచ్చు, లూజ్ రావచ్చు. అసలు టైట్ లూజ్ అయితే రాదు, టైట్ వస్తుంది బ్లౌజ్, ఓకేనా? సో అందుకోసము నేను చెప్పేటటువంటి పద్ధతిని మీరు, నేను ఎక్కడెక్కడ మెయిన్ మెయిన్ టిప్స్ చెప్తున్నానో ఒకసారి మీరు గమనించండి. సో ఇక్కడ చూడండి మనకు 11 ఇంచులు వచ్చింది కదా, అంటే మనకు 9కి 2 ఇంచులు కలిపితేనే, అంటే మనకు చెస్ట్ లూజ్కు 2 ఇంచులు కలిపినప్పుడు మాత్రమే ఈ పద్ధతిని ఫాలో అవ్వాలి, లేదంటే మళ్ళీ మీకు టైట్ అయితే వచ్చేస్తుంది బ్లౌజ్. ఇప్పుడు చూడండి నేను 2 ఇంచులు కలిపినాను కాబట్టి మీకు ఈ చిన్న ఈజీ లాజిక్ టిప్ తోటి మీకు ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఒక్కరోజు నేర్చుకుంటారండి పక్కాగా, 100% పక్కాగా మీకు చెప్తున్నాను నేను. ఒకసారి మీరు కూడా ఫాలో అయ్యి బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లు అయితే షేర్ చేయండి. సో చూడండి ఇప్పుడు వచ్చేసి నాకు 11 ఇంచులు అయితే వచ్చింది, ఇది గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రాసి పెట్టాను కదా. సో ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు కూడా చూసుకుందాం. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఎంత వచ్చిందంటే పైన భుజం పైన కుట్టు కానించి నడుము దగ్గర టక్స్ ఉంటుంది కదా కింద, ఆ టక్స్ వరకు ఈ విధంగా టేప్ తోటి కొలుచుకోండి. ఆల్రెడీ బ్లౌజ్ పెట్టామనుకోండి, అంటే ఆల్రెడీ బ్లౌజ్ వచ్చేసి మనకు కొంచెం ఒక అర్ధ ఇంచెస్ మీద ఎక్కువ వచ్చేస్తుంది. అందుకోసము అర్ధ ఇంచెస్ మీద ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు నెక్ ఏమవుతుంది, పొడవు ఎక్కువ అయిపోతుంది. అలాగే జాకెట్ పొడవు ఎక్కువ అయిపోతుంది, నడుము దగ్గర కిందికి వచ్చేస్తుంది, వాళ్ళ కస్టమర్స్ ఇష్టపడారు అనమాట. ఇప్పుడు చూడండి నాకు 14.5 అయితే వచ్చింది బ్లౌజ్ పొడవు వచ్చేసి. దీనికి కంపల్సరీగా ఒక 1 ఇంచ్ కలుపుకోవాలి, అప్పుడు మనకు 15.5 అయితే వస్తుంది. 15.5 జాకెట్ పొడవు ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇదే మార్కింగే ఇక్కడ మనము 11 ఇంచులు తీసుకున్నాం కదా, ఆ 11 ఇంచుల దగ్గర కూడా మార్కింగ్ అనేది చేస్తున్నాం. బ్లౌజ్లో ఎక్కడ ముడతలు రాకుండా అలాగే భుజాలు జారకుండా చాలా చిన్న చిన్న ట్రిక్స్ అనేది చెప్పానండి. సో వీడియో వచ్చినప్పుడు చివరి వరకు చూడండి, మీకు అప్పుడే ఈజీగా అర్థమవుతుంది. సో చూడండి ఇది వచ్చేసి చెస్ట్ మార్కింగ్, ఇది వచ్చేసి ఫ్యూచర్ ఎలా అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం ఈ మార్కింగ్. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని ఈ విధంగా మార్కింగ్ అయితే చేస్తున్నాను.
ఈ విధంగా మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు చూడండి షోల్డర్ ఎంత తీసుకుంటాను. మనకి ఇది మొత్తం నేను 2 ఇంచులు కలిపిన దాంతోనే షోల్డర్ తీసుకోవాలని చెప్పాను. సో అది ఎలా అంటే చెప్తాను. అంతకంటే ముందు మనం నెక్ మార్క్ చేసుకుందాం. సో ఇది వచ్చేసి అర్ధ ఇంచు నడుము పట్టి జాయింటింగ్ చేస్తాం కదా నడుము ముక్క. సో అందుకోసం ఒక అర్ధ ఇంచు అని మార్క్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా నెక్ ఎంత తెలుసుకోవాలి అంటే ఇక్కడ నెక్ కింద బ్యాక్ పార్ట్లో నెక్ ఉంది కదా, ఈ నెక్ కాడ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. 4కు 2 గీతలు తక్కువ అయితే ఉందండి. సో అదే మార్కింగ్ ఇక్కడ చేస్తున్నాను. సో నేను ఇక్కడ గోటు వేస్తున్నా, అంటే పైపింగ్ లేదండి, అంటే థ్రెడ్ పెట్టి వేయను నేను, మామూలుగా శారీ తోటి గోటు వేస్తున్నాను కాబట్టి ఒక పావు ఇంచెస్ మేనే, ఎక్కువ తీయొద్దండి. మనకు హెమ్మింగ్ చేసే పడేదానికి అర్ధ ఇంచు మార్క్ చేసుకోండి, మనకు గోటు వేసుకున్న పడేదానికి పావు ఇంచు మాత్రమే మార్క్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలి, సంఖ్య ఎంత తీసుకోవాలి, తర్వాత నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలి, నెక్ డీప్ ఎంత తీసుకోవాలి, అదనేది మీకు ఈజీ మెథడ్లో కూడా చెప్తాను. సో ఇప్పుడు చూడండి మనకు షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే మనకి ఇక్కడ చెస్ట్ లూజ్కు 2 ఇంచులు కలుపుకున్న తర్వాత నాకు 11 ఇంచులు అయితే వచ్చింది. ఈ 11 ఇంచుల్ని సగం చేసుకుంటే చూడండి, ఇప్పుడు 11 ఇంచుల్ని ఇట్లా టేప్లో 11 దగ్గరికి ఇట్లా సగం చేసుకుంటే 5.5 అయితే వచ్చింది. ఈ 5.5 ఫస్ట్ మార్క్ చేసుకోండి. కానీ ఇది మాకు డీప్ నెక్ బ్లౌజ్, ఓకేనా. ఇది డీప్ నెక్ బ్లౌజ్, మన షోల్డర్ అనేది తగ్గించాల్సి ఉంటుంది. అది ఎలాగనే చెప్తాను. ఇది వచ్చేసి మనకు ఈ నడుము లూజులో సగము ఎవరికైనా మార్క్ చేసుకోవచ్చండి. అది ఎలా అంటే చెప్తాను. ఇది వచ్చేసి 11 ఇంచులు వచ్చింది, 11 ఇంచుల సగము 5.5 అయితే తీసేసుకున్నాం. ఇది నెక్ 9.5 కంటే పైకి అంటే 8.5, 9, 7.5, 7 అట్లా వచ్చిన వాళ్ళకి ఇది ఈ భాగంలో అంటే కింద చెస్ట్కు 2 ఇంచులు కలుపుకున్న తర్వాత వచ్చినటువంటి భాగంలో సగం చేసుకొని పెట్టేసుకుంటాం, ఓకేనా. కానీ మనకు డీప్ నెక్ బ్లౌజ్లకు మాత్రం కంపల్సరిగా ఒక అర్ధ ఇంచు అనేది తీసేసేయాలి. అంటే మనకి ఇక్కడ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు అయితే సరిపోతుంది వీళ్ళకి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట, చాలా డీప్ నెక్. ఒకసారి మీకు కొలుచు కూడా చూపిస్తాను ఎంత వచ్చిందనేది. సో పైనుంచి ఈ విధంగా కొలుచు చూసుకుంటే చూడండి దాదాపు 11కు ఒక గీత తక్కువ అయితే వచ్చేసింది. అంటే మనకు చాలా డీప్ నెక్ అనమాట ఇది. సో అందుకోసం వచ్చేసి కంపల్సరీగా ఈ అర్ధ ఇంచు తగ్గించడం వల్ల మనకు భుజాలు అనేవి జారవు, అంటే మనకు నెక్ అనేది వెడల్పు కాదనమాట, ఇక్కడ మనకు అడ్జస్ట్మెంట్ అవుతుంది. అలాగే ముడతలు అనేవి రావు అనమాట. ఇక్కడ సంక దగ్గర చేతుల దగ్గర అందుకు ముడతలు అనేవి రావు. ఇది కంపల్సరీగా అర్ధ ఇంచు అనేది తగ్గించేసేయాలి. ఇప్పుడు మనకి ఇది 5.5 తీసుకున్నాం కదా మామూలుగా అయితే కనుక, అంటే నడుము లూజులో సగము 5.5 తీసేసుకొని 5లో ఒక అర్ధ ఇంచు తగ్గించుకొని డీప్ నెక్ కాబట్టి అర్ధ ఇంచు తగ్గించుకొని ఇక్కడ మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం 5 తీసేసుకున్నాం. కానీ సంఖ ఎలా తీసుకోవాలి అంటే, సంఖ పొడవు ఎలా తీసుకోవాలి అంటే మనకి ఇక్కడ నడుము లూజులో సగం ఎంత అంటే నడుము లూజ్ కాదు ఇది చెస్ట్ లూజు, అంటే మొత్తం ఇది మొత్తం ఎంత వచ్చింది మనకు 11 ఇంచులు. ఈ 11 ఇంచుల సగము 5.5, 5.5 ఇక్కడ మార్క్ చేసుకోండి. ఈ 5.5 ఎగ్జాక్ట్గా సరిపోవాలనేది ఉండదు, ఒకసారి మనము కొలిచి చూసుకోవాలన్నమాట. ఆల్తి బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఆల్తి బ్లౌజ్ ప్రకారంగా కొలిచి చూసుకోవాలి. ఇది ఎంత వచ్చిందో ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను ఒక ఎల్ షేప్లో కొట్టానండి. ఇది వచ్చేసి మనకు ఇది కాదనమాట మన కట్టింగ్ మార్కింగ్, ఇది మన కట్టింగ్ మార్కింగ్. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 1.5 దగ్గర ఇక్కడ మార్క్ చేసేసాను. ఇక్కడ నుంచి ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసేయండి.
నేను ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకొని ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ సంఖ మన మ్యాచింగ్ ఇక్కడ మన చెస్ట్ మార్కింగ్ ఉంది కదా, ఆ సంఖకు మ్యాచ్ అవ్వాలి కంపల్సరిగా. సో చూడండి, చేతుల దగ్గర పైన భుజం పైన కుట్టు కానించి ఇక్కడ వరకు, అంటే ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టు ఉంటుంది కదా, ఈ టైట్ ఫిట్టింగ్ కుట్టు మొత్తం మ్యాచ్ అయిపోవాలన్నమాట. సో మనం ఎంత కుడతామో ఒక పావు ఇంచెస్ మీద కుడతాం కదా, ఆ పావు ఇంచు లేదా అర్ధ ఇంచు అనుకోండి, అక్కడ నుంచి ఇట్లా ఎంతైతే కుడతామో అంతే చూసుకుంటూ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. సో చూడండి, నాకు ఎగ్జాక్ట్గా అయితే సరిపోయింది. ఈ బ్లౌజ్ వచ్చేసి ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇలా సరిపోకపోయింది అనుకోండి, ఒకవేళ ఇట్లా పైకి వచ్చేసింది అనుకోండి, అంటే మన గీత కంటే ఇట్లా పైకి వచ్చింది అనుకోండి, పైకి మార్క్ చేసుకోవాలి. లేదు కొంచెం ఇట్లా బయట ఇప్పుడు ఈ చెస్ట్ మార్కింగ్ వచ్చేసి కొంచెం ఇట్లా బయటకు వచ్చేసింది అనుకోండి, అప్పుడు మనం ఇట్లా కిందికి మార్క్ చేసుకోవాలి. ఇట్లా పైకి వచ్చేసింది అనుకో పైకి మార్క్ చేసుకోవాలి, అంతే. ఇది ఒక్కటి మీరు తెలుసుకుంటే చాలు, ఇంకా బ్లౌజ్ మొత్తం ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఏం లేదండి, ఈ చెస్ట్ భాగాన్ని సగం చేసుకొని షోల్డర్ పెట్టుకోండి, డీప్ నెక్ బ్లౌజ్ అయితే అర్ధ ఇంచు అనేది తగ్గించేసేయండి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ సంఖ్య ఎంత పెట్టుకోవాలంటే ఈ చెస్ట్ భాగానికి 2 ఇంచులు కలిపిన తర్వాత వచ్చినటువంటి, అంటే ఇప్పుడు 11 ఇంచులు వచ్చింది. 11 ఇంచులు సగం చేసుకుంటే 5.5 సంఖ కోసం అనేది తీసుకోవాలి. ఇలా సంఖ కోసం అనేది తీసుకున్న తర్వాత ఒకసారి ఆల్తీ బ్లౌజ్ పెట్టి కొంచెం చూసుకోవాలి, కరెక్ట్ మ్యాచ్ అయితేనే ఇలా కటింగ్ అనేది చేయండి. ఒకవేళ మ్యాచ్ కాక ఈ గీతకు మ్యాచ్ కాకపోయింది అనుకోండి, కొంచెం పైకి వస్తే పైకి మార్క్ చేసుకోవాలి. ఈ గీతను దాటి ఈ కుట్ట అనేది టైట్ ఫిట్టింగ్ కుట్ట అనేది బయటకు వచ్చింది అనుకోండి, కిందికి మార్క్ చేసుకోవాలి, అంతే. ఈ మెథడ్ని మీరు ఫాలో అయ్యారంటే ఎక్కడ ముడతలు అనేవి రావు. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి కానీ అడగండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ ఎలా తీసుకోవాలి అంటే, ఇప్పుడు మనకు ఇది 2 పెట్టాలా 2.5 పెట్టాలా అనేసి ఆల్తి బ్లౌజ్ బట్టి ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ఆల్తి బ్లౌజ్ షోల్డర్ చూడండి ఎంత వచ్చిందో, చాలా చిన్న షోల్డర్, అంటే వీళ్ళు బాగా బ్రాడ్ తొడిగే వాళ్ళనమాట. సో చూడండి, 1.5 ఉంది షోల్డర్, అంత చిన్న షోల్డర్ అంటే మనకు ఇది నెక్ బ్రాడ్ నెక్ అనమాట. సో చూడండి, ఇక్కడ సైడు ఇక్కడ చేతులు జాయింటింగ్ చేసుకునే సైడ్ ఒక అర్ధ ఇంచు, అలాగే ఇక్కడ దాకా వచ్చింది షోల్డరు. మనం ఒక పావు ఇంచెస్ మీద, అంటే మనం ఇక్కడ పైపింగ్ వేసుకుంటున్నాం కాబట్టి ఒక పావు ఇంచెస్ మీద తీసుకోవాలి. సో నేను మొత్తం టోటల్గా ఇక్కడ ఎంత మిగులుతుంది, అప్పుడు మిగిలినది మనకు నెక్ విడత అనమాట. సో నాకు ఇది దాదాపు 2.5 అయితే వచ్చేసిందండి. ఇది 2.5 వచ్చింది, నెక్ విడత వచ్చేసి 2.5. అప్పుడు మనకి ఇక్కడ 2.5 వచ్చినప్పుడు ఇక్కడ కింద 3 ఇంచులు అనేది కంపల్సరీగా తీసుకోవాలి. సో ఇది మనకు కరెక్ట్గా మళ్ళీ నెక్ సరిపోతుందా లేదా అనేది ఒకసారి కూడా చూపిస్తా చూడండి. డౌట్ అనేది ఉండకూడదు ఏదైనా కానీ. మనం చేసేటప్పుడు ఫస్ట్ డౌట్ అనేది పడినామంటే మన మీద మనకి కాన్ఫిడెంట్ అనేది ఉండదు. సో చూడండి, ఇట్లా వచ్చేసి ఇట్లా ఇక్కడ 2.5 తీసుకున్నప్పుడు ఇక్కడ వచ్చేసి 3 తీసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను రౌండ్ షేప్ అనేది తీసేస్తున్నాను అండి, రౌండ్ మేడని పెట్టమన్నారు. సో ఇప్పుడు చూడండి, ఇక్కడికి మనం ఇక్కడ స్టిచ్చింగ్ వదిలేసుకొని చూసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఆల్తీ బ్లౌజు పైన భుజం పైన కుట్టుకా నుంచి ఇట్లా పట్టేసుకోండి, రెండు నెక్కులు అనేవి ఇలా పట్టుకొని ఒకసారి నెక్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి.
ఈ విధంగా. అంటే నేను పైపింగ్ వేస్తాను కాబట్టి ఇంక సరిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇట్లా మనం గోటు వేస్తాం కదా, సరిపోతుంది అనమాట ఇట్లా ఈ విధంగా. సో చూసారు కదా, ఇట్లా ఎగ్జాక్ట్గా ఇట్లా సరిపోతుంది. సో ఒకసారి మీరు ఆల్తి బ్లౌజ్ కూడా పెట్టి చూసుకోండి, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇదంతా ఫిట్టింగ్ అంతా కరెక్ట్గా వచ్చేసింది. కానీ ఇక్కడ సైడ్లో చాలా మందికి ముడతలు వస్తాయి. తర్వాత బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఈ పీసులు ఉంటాయి కదా, ఇక్కడ సైడ్ పీసులు ఇవన్నీ ఇట్లా కిందికి అలబడి ఉంటాయి. ఇట్లా కిందికి వేసుకున్న తర్వాత బ్లౌజ్కి ఇలా కిందికి అలబడకుండా ఉండాలి అంటే, అలాగే ఇక్కడ సైడ్లకు ముడతలు రాకుండా, ఇక్కడ సైడ్లకు ముడతలు రాకుండా ఉండాలి అంటే ఒక్క టిప్ అనేది చెప్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి అంతకంటే ముందు నడుము అనేది ఒకసారి కొలుచుకుందాం. నడుము లూజ్ అనేది ఒకసారి కొలుచుకుందాము. నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ కాజా పట్టి కానుంచి, అంటే కాజా పట్టిని ఒక ఈ కాజా ఉక్స్ అనేది ఎంతవరకు దిగుతుంది, ఆ దిగే వాటి నుంచి ఇట్లా కొలుచుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం బాగా టైట్గా పట్టేసుకొని కొలుచుకోండి. 29.5 అయితే వచ్చింది నడుము లూజు. సో దీన్ని 4 భాగాలుగా చేసుకోవాలి. 29ని ఇట్లా 4 భాగాలుగా చేసేసుకుంటే ఎగ్జాక్ట్గా అయితే టైట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. నాకు 7.5కు ఒక గీత తక్కువ అయితే వచ్చిందండి. అదే ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. 7.5కు ఒక గీత తక్కువ. తర్వాత నడుము టక్స్లు వేసుకోవడం కోసం ఒక 1 ఇంచు, ఒక అర్ధ ఇంచు అనేది తేడా ఉంది చెస్ట్ భాగానికి నడుము భాగానికి. ఇట్లా మొత్తం మార్కింగ్ చేసుకున్న తర్వాతనే నడుము లూజ్ అనేది కొలుచుకోవాలి. సో చూడండి, ఇక్కడ దాకైతే వచ్చేసింది క్రాస్గా. తర్వాత వచ్చేసి మనకు ఫ్యూచర్లో అయితే కుట్లుకోవడం కోసం 2 ఇంచులు తీసుకున్నాం కదా, ఇదే 2 ఇంచులు ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇది అనమాట టైట్ కుట్టింగ్ మార్కింగ్, ఇది కట్టింగ్ మార్కింగ్, ఇది వచ్చేసి టైట్ ఫిట్టింగ్ మార్కింగ్. ఇప్పుడు మనకు సైడ్లకు లూజ్ లేకుండా క్లాత్ అనేది కిందికి అలవడకుండా ఉండాలి అంటే ఈ నడుము లూజును సగం చేసుకొని ఫస్ట్ టక్స్లు వేసుకుందాము. సగం చేసుకొని ఇక్కడ ఒక టక్స్ అనేది వేసుకుంటాం, అంటే ఇక్కడ టక్స్లు అనేవి వేసుకుంటాం. అంటే ఇక్కడ వచ్చేసి ఇటు సైడ్ అర్ధ ఇంచు, ఇటు సైడ్ అర్ధ ఇంచు అనేవి ఇట్లా టక్స్లు అనేవి వేసేసుకుంటాం ఈ విధంగా. ఈ టక్స్లు వేసుకునే కా నుంచి మనము ఇట్లా ఈ వారకు వచ్చేసరికి ఒక 5 ఇంచెస్ మీద పైకి ఉండేలాగా చూసేసుకుని కటింగ్ అనేది చేసుకోవాలి ఇట్లా క్రాస్గా. సో మీకు కటింగ్ కూడా చేసి చూపిస్తా చూడండి. ఈ విధంగా కంపల్సరీగా తీయండి. ఇలా తీయటం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఈ విధంగా కటింగ్ అనేది చేసి పెట్టేసుకోవాలి. అక్కడ వచ్చేసి ఇక్కడ టక్స్ వేసుకుంటాం అనేసి ఒక గుర్తు కూడా పెట్టేస్తున్నా ఈ విధంగా టక్స్ వేసుకునే చోట. సో ఇప్పుడు వచ్చేసి మనం కటింగ్ అనేది చేసేసుకుందాము. అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మరొకసారి అడగండి, నేను మళ్ళీ మీకోసం వీడియో కానీ చేసి చూపిస్తాను. డీప్ నెక్ బ్లౌజులకు మాత్రం కంపల్సరీగా షోల్డర్ దగ్గర అర్ధ ఇంచ్ అనేది తగ్గించేసేయండి. తర్వాత ఆల్తీ బ్లౌజ్ సంకకు మనకు మనం మార్కింగ్ చేసినటువంటి సంక మార్కింగ్ చెస్ట్ మార్కింగ్కు కంపల్సరీగా మ్యాచ్ అయితేనే ఈ మీకు కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
సో చూసారు కదా, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఎగ్జాక్ట్గా కుట్టు పట్ట అనేసి ఒక కుట్ట అనేది ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. మనం కుట్టేటప్పుడు కొలచాల్సిన అవసరం ఉండదు, కానీ కుట్టేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కాబట్టి కంపల్సరీ అయితే చెక్ చేసుకోండి. మాకైతే ఇంకా అందాజుగా కరెక్ట్గా వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ కటింగ్ అయితే చూపిస్తాను. బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ మనము ఫ్రంట్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు అండి, కానీ చేతులకు మళ్ళీ క్లాత్ అనేది తక్కువ అయిన ఫ్రంట్ పార్ట్ క్లాత్ చేతులకు తక్కువైనప్పుడు ఇబ్బంది అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇక్కడ మన క్లాత్ అనేది వీళ్ళ చిన్న చేతులు అనమాట, మనకు సంగపీసులు పడకుండా చేతులు అనేవి కట్ చేసుకోవచ్చు. అది ఎలాగనే చెప్తాను. చిన్న చేతులు అయినప్పుడు మాత్రమే ఈ పద్ధతిని అయితే ఫాలో అవ్వండి. సంగపీసులు పడకుండా చేతులు చిన్న లైనింగ్ అయినా సరే సంగపీసులు పడకుండా బ్లౌజ్ హ్యాండ్స్ అయితే కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ క్లాత్ అనేది మిగులుతుంది కదా, ఈ క్లాత్ సైడ్ చేతులు అనేవి కట్ చేసుకున్నాము. సో దీన్ని వచ్చేసి ఎంతైనా మర్చుకోవాలి అంటే ఇది మనం ఎంత తీసుకున్నాము, 11 ఇంచులు తీసుకున్నాం. 11 ఇంచులలో ఒక 1 ఇంచ్ అనేది తగ్గించుకొని లూజ్ వచ్చేసి మనం 11 ఇంచులు తీసుకున్నాం. 11 ఇంచులలో 1 ఇంచ్ అనేది తగ్గించుకొని 10 ఇంచుల దగ్గర ఇక్కడ దాకైతే వచ్చింది. దీని వరకు ఇట్లా చేతులనే ఇట్లా మడత పెట్టేసేయండి. ఇట్లా ఇంకా మనకి ఇది సంక పీసులు ఏం పడవన్నమాట. సో ఈ విధంగా ఇట్లా నేను 4 మడతలు ఇక్కడ వేసేసాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. ఇది వచ్చేసి నేను గోటు వేస్తున్నాను అండి. గోటు వేస్తున్నాను కాబట్టి ఒక 5 ఇంచెస్ నేను మాత్రమే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ హెచ్చు తగ్గులు ఏం లేవు, స్ట్రైట్ ఉంది కాబట్టి నేను ఎక్కువ ఉన్నాయి కట్ చేయట్లేదు. సో అక్కడ నుంచి ఈ విధంగా చెయ్యి అనేది ఇట్లా పెట్టేసుకోండి. ఆల్తి బ్లౌజ్ చెయ్యి ఎక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకైతే వచ్చింది. దీనికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలపండి. సో మొత్తం టోటల్గా చెయ్యి లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోండి. చెయ్యి లూజ్ మొత్తం వచ్చేసి 6కు ఒక గీత తక్కువ వచ్చింది. నేను ఇంకా 6కు ఒక గీత తక్కువ అయితే వచ్చిందండి. సో దీన్నే దీంట్లో నుంచి 3 ఇంచులు తీసేసేయండి. 6కు ఒక గీత తక్కువ కదా, దాంట్లో నుంచి 3 ఇంచులు తీసేసి మనం ఇక్కడ క్లాత్ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఈ చివరన ఇక్కడ 3 ఇంచులు అనేది డౌన్ చేసేసి ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. ఈ మార్కింగ్ 3 ఇంచులు తగ్గించి ఇక్కడ మార్కింగ్ చేసినటువంటి మార్కింగ్ అనమాట ఇది. సో ఇప్పుడు వచ్చేసి సంక డౌన్ ఎలా తీసుకోవాలి అంటే ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి మనకు ఆల్తీ బ్లౌజ్ పైన భుజం పైన కుట్టు కానుంచి టైట్ ఫిట్టింగ్ కుట్టు వరకు చూడండి, ఇక్కడ పైన భుజం పైన కుట్టు కానుంచి ఈ విధంగా సైడ్ కుట్టు వరకు ఇట్లా పెట్టి చూసుకోండి. ఇక్కడ దాకా వచ్చింది మనకి, ఇక్కడ దాకా అయితే వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు ఈ మార్కింగ్ కానుంచి ఇక్కడ చూడండి, ఒక 1 ఇంచెస్ మీద స్ట్రైట్ మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇట్లా షేప్ అనేది ఇట్లా చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా హ్యాండ్స్ అయితే అయిపోతుంది. సో తర్వాత ఫ్యూచర్ లాస్ట్ కుట్లుకోవడం కోసం 2 ఇంచులు తీసుకున్నాం. ఆ 2 ఇంచులనే ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీ అయితే హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా మార్క్ చేసుకుందాము. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఈ చివరి కాడ నుంచి ఈ విధంగా ఇట్లా పెట్టేసుకోండి. నాకు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ దాకుంది, ఇక్కడ దాకుంది. మనం 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ 2 ఇంచులు అనేది కూడా ఇక్కడ మార్క్ చేసుకున్నాం. ఈ విధంగా హ్యాండ్ షేప్ వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చేసింది. అంతే అండి, హ్యాండ్స్ అనేది చాలా ఈజీగా కూడా కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఈ విధంగా హ్యాండ్స్ అనేవి కటింగ్ అయితే చేసేసాను. సో ఇప్పుడు సంకలోతోనే తీసుకున్నాం. సంకలో తీసుకోవడం కోసము ఇక్కడ ఫోల్డ్ ఓపెన్ చేయకముందుకే ఒక టక్స్ అయితే ఇచ్చుకోండి. ఇలా ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు ఎగ్జాక్ట్గా కుట్టు పడతా అనేసి ఇక్కడ ఒక టక్స్ అయితే ఇచ్చుకోండి. అలాగే మన సంకలో తీయడానికి కూడా ఈజీగా అయితే ఉంటుంది అనమాట అక్కడ టక్స్ పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు చూడండి, సంకలో ఏ విధంగా తీసుకోవాలంటే పైన మనం ఒక 1 ఇంచెస్ మీద వదిలేసాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా టేప్ని ఇలా పెట్టేసుకొని మనం టక్స్ పెట్టుకున్న కాడికి తర్వాత ఇట్లా టేప్ను సగం చేసుకున్న కాడ ఒక మార్క్ చేసుకొని ఇది వచ్చేసి 3/4 ఇంచు అంటే 1కి 2 గీతలు తక్కువ దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని ఇట్లా ఇట్లా డౌన్ అనేది ఇట్లా చేసుకోవాలి. మార్కింగ్ చేసిన దగ్గర మాత్రమే 3/4 ఇంచు ఉండాలి. పైకి వచ్చేసరికి తగ్గాల, అలాగే కిందికి వచ్చేసరికి తగ్గాల. సో మనకు షేప్ కట్ చేసేసరికి ఇలా ఉండాలన్నమాట. ఈ షేప్లో ఉండాలి, క్లాత్ అనేది ఈ షేప్లో ఉండాలి. సో చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. సో ఈ విధంగా మనము హ్యాండ్ షేప్ అయితే కటింగ్ చేసేసుకోవాలి. లోపల అది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది అనేసి ఒక టక్స్ కూడా ఇచ్చుకోండి. మనం మళ్ళీ కన్ఫ్యూజ్లో వెనుకల భాగం కుట్టేసినాం అనుకోండి, బ్లౌజ్ మొత్తం చెడిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, ఇంకా మిగిలిన క్లాత్లో ఇది వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్ అండి. సో మనకు ఓపెన్స్ ఉన్న సైడ్ లేదంటే ఇటు మూలలకి ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఓపెన్ సైడ్ పెడుతున్నాను. ఓపెన్ సైడ్ పెట్టడం వల్ల మనకు నెక్ అంటే లూజ్ అనేది రాదనమాట, అంటే ముడతలుగా వచ్చే అవకాశం అయితే ఉండదు. సో అందుకోసం వచ్చేసి ఓపెన్ సైడ్ పెట్టడమే ట్రై చేయండి. క్లాత్ మనకు తక్కువ వచ్చినప్పుడు ఎట్నో ఒకటి పెట్టేసుకోవచ్చు, కానీ మన క్లాత్ ఉన్నప్పుడు మాత్రం ఇలా పెట్టేసుకోండి, ఓకేనా. ఇప్పుడు చూడండి, కింద క్లాత్ కూడా సమానంగా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి కంపల్సరీగా. మిస్టేక్ చేసినారంటే మనకు క్లాత్ అనేది తగ్గిపోతుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఇట్లా ఇట్లా క్రాస్ అయితే పెట్టేశాను, ఫుల్ క్రాస్ పెట్టేశానండి. ఇలా ఫుల్ క్రాస్ పెట్టేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా ఫుల్గా మార్కింగ్ అయితే చేసేసేయండి. తర్వాత ఎక్కడెక్కడ తగ్గించుకోవాలి, ఎక్కడెక్కడ పెంచుకోవాలి అనేది నేను చెప్తాను. సో మనకి నెక్ లూజ్ లేకుండా, అలాగే ఫ్రంట్ పార్ట్ సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఒక చిన్న చిన్న ట్రిక్స్ అనేవి మీతో చెప్తాను. ఆ ట్రిక్స్ అనేవి ఫాలో అయ్యారంటే ఎక్కడే కానీ మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. సో ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏ విధంగా దాని ప్రకారం మార్క్ చేస్తున్నాను. ఇది ఈ మార్కింగ్ ఎందుకంటే ఇటు మార్క్ చేసినది మనకి ఎగ్జాక్ట్గా అక్కడ కుట్టు పడుతుంది అనేసి ఒక మార్కింగ్ అయితే అట్లా పైకి మార్క్ చేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో మొత్తం ఇట్లా యాజ్ it is ఇట్లా మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ ఇంకా పని లేదు, మనకు బ్యాక్ పార్ట్ ఇప్పుడు అవసరం లేదండి. ఇప్పుడు చూడండి, మనకు ఫస్ట్ వచ్చేసి మనకు సంకలోత్ అనేది తీసుకుందాము, ఫ్రంట్ పార్ట్ లో సంక అనేది తీసుకుందాము. అందుకోసం వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, మనకు ఒక ఎల్ షేప్ లో అంటే ఒక బాక్స్ షేప్ లో ఇలా కొట్టేసుకొని ఈ బాక్స్ లోపల మాత్రమే ఒక అర్ధ ఇంచు ఉండేలాగా ఈ విధంగా అయితే సంకలోత్ అనేది తీసుకోవాలి.
ఈ విధంగా సంకలోత్ అనేది తీసుకున్న తర్వాత నెక్ చూడండి ఇక్కడ దాకా ఉందన్నమాట. సో మనము ఇది మనం ఆల్రెడీ మనకు ఆల్తి జాకెట్ ఇచ్చినది మనకు స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజ్. సో అందుకోసం వచ్చేసి పైన అర్ధ ఇంచు వదిలేసేయాలి. అలాగే ఇటు సైడ్ మనం ఉక్సులు పట్టి కజ్జా పట్టి వేసుకుంటాం కదా, అందుకోసం ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా ఒక మార్క్ అనేది చేసుకోండి. ఇది ఊరికే మీకు అందాజుగా మీకు వివరంగా చెప్పడం కోసం ఈ మార్కింగ్ అనేది చేస్తున్నా. ఇక్కడ కూడా అంతే, మనం నెక్ కుడతాం కాబట్టి ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసినటువంటిది కాబట్టి బ్లౌజ్ మనం ఇక్కడ కొంచెం లోపలే కానీ మార్క్ అనేది చేసేసుకున్నాం. ఇప్పుడు చూడండి ఆల్తి బ్లౌజ్ లో ఉక్సులు పట్టి సైడే మనము ఏదైనా కానీ కొలుచుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఎంతైతే స్టిచ్ చేస్తామో మార్కింగ్ చేసాం కదా, ఇట్లా డాట్స్ మాత్రం పెట్టుకున్నాము. ఆ డాట్స్ వరకు ఇట్లా ఆల్తి బ్లౌజ్ ని ఇలా పెట్టి చూసుకోవాలి. ఇలా పెట్టి చూసుకుంటే నాకు ఇక్కడ దాకా అయితే వచ్చిందనమాట. సో మీకు ఈ నెక్ కూడా ఎంత పొడవు వచ్చింది కూడా చెప్తాను. సో ఇప్పుడు చూడండి క్లాత్ అనేది ఇలాగే, అంటే ఈ బ్లౌజ్ పీస్ అనేది ఉక్సులు పట్టిని ఇలాగే పెట్టేసి మనం నెక్ దగ్గర కూడా జరగకుండా చూసుకోండి. ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు చూడండి నా కాజా పట్టి ఉక్సులు పట్టి ఎక్కడ దాకా వచ్చింది చూసా. ఇక్కడ వచ్చేసి నెక్ ఇక్కడ దాకా ఉంది, పావు ఇంచేసి మేము పైకి మార్క్ చేశాను. అలాగే కింద వచ్చేసి క్రాస్ పట్టి ఇక్కడ దాకా ఉంది. సో ఒక 1 ఇంచ్ కింద అయితే 1 ఇంచు మార్క్ చేసుకోవాలి, పైన అయితే అర్ధ ఇంచు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అర్ధ ఇంచు కానీ ఇంకోటి వచ్చి పడేది కనుక పావు ఇంచు. ఇప్పుడు చూడండి ఇక్కడ ఇది పొడుగు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఈ నెక్ పొడుగు ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. టేప్తో ఇట్లా పెట్టి చూసుకుంటే మనకి deep neck blouse normal blouse అని తెలిసిపోతుంది. సో ఇక్కడ చూద్దాం, ఫస్ట్ పొడుగు అయితే చూసుకుందాం. చూడండి పొడుగు వచ్చేసి 7 ఇంచులు, అంటే 7 ఇంచులు వస్తే మనకి నేను ఒక గుడ్డి గుర్తు అనేది చెప్పాను, నెక్ లూజ్ లేకుండా ఉండాలి, అలాగే లూజులు భుజాలు జారకుండా ఉండాలి అంటే మనకు నెక్ దగ్గర బ్యాక్ పార్ట్ లో నెక్ దగ్గర ఎంతైతే తీసుకుంటామో అలాగే ఫ్రంట్ పార్ట్ లో కింద నెక్ దగ్గర అంత తీసుకుంటే మనకు భుజాలు అనేవి జారవండి. 7 7, 7.5, 7 దాటిందంటే 7 నెంబర్ నుంచి 7 దాటిందంటే మనకు పైన భుజం పైన ఎంతైతే తీసుకుంటామో అంత ఇక్కడ మార్కింగ్ కింద కూడా చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూడండి మనం రౌండ్ షేప్ అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు ఆల్తీ బ్లౌజ్ లో పైన భుజం పైన కుట్టు కానుంచి షోల్డర్స్ జాయింటింగ్ చేసింటాం కదా, అక్కడ కుట్టు కానుంచి ఫ్రంట్ పార్ట్ లో షేప్ బెల్ట్ కుట్టి ఉంటాము. సో అక్కడ దాకా ఇట్లా పెట్టి చూసుకోవాలి. పైన అర్ధించేసి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా ఇది క్రాస్ కట్ బ్లౌజ్ అని సాగదీయకూడదు. ఇక్కడ దాకా అయితే ఉందన్నమాట షేప్ పట్టి ఇక్కడ కుట్టేశారు. సో ఇక్కడికి వచ్చేసి మనం ఒక అర్ధించ్ అనేది కిందకి దింపేసుకోవాలి, ఎందుకంటే మనం క్రాస్ పట్టని కుట్టుకోవాలి కదా, అందుకోసం. సో ఇప్పుడు చూడండి ఈ మార్కింగ్ ను ఈ మార్కింగ్ కలిపేసుకోవాలి. అలాగే ఇక్కడ సైడ్కి వచ్చేసరికి మనకు ఇక్కడ సైడ్ కంపల్సరీగా 2.5 అయితే తీసేసేయండి. ఇక్కడ సైడ్ ఇంకెవ్వరు బ్లౌజులకైనా అంతే అండి, మనకు చెస్ట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఏ ఎలాగన్నా ఉండనియండి, ఖచ్చితంగా ఈ వారికి వచ్చేసరికి 2.5 అనేది తీసేసేయాలి. ఇప్పుడు చూడండి షేప్ అనేది మనకు ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది ఈజీగా వచ్చేసింది. అలాగే ఫ్రంట్ పార్ట్లో మనకు ఎక్కువ తక్కువలు అంటే సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు అనేవి వస్తుంటాయి ఇటు సైడ్. సో అలా ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే ఒక చిన్న ట్రిక్. ఇక్కడ చూడండి మనం ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా పైకి మార్క్ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ కాడ ఇట్లా పావు ఇంచెస్ మీద ఒక పైకి మార్క్ చేసుకోవటం వల్ల మనకు సైడ్ అనేది ముందు భాగము తక్కువ కాదనమాట. ఒకవేళ ఎక్కువైనా పర్వాలేదు, ఎక్కువైతే మనం నాలుగో టక్స్ అనేది వేసేసుకోవచ్చు, కానీ తక్కువైతేనే ప్రాబ్లం. సో అందుకోసం వచ్చేసి ఒక పావు ఇంచెస్ మీద పైకి మార్క్ చేసుకోండి. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం అంటూ ఏముండదు, బాగా బ్లౌజ్ కూడా బాగా కుదురుతుంది అనమాట. సో చూడండి, ఇప్పుడు మనం మార్క్ చేసిన దాని ప్రకారంగా లైన్ ప్రకారంగా కటింగ్ అయితే చేసేసేయండి. ఇదంతా కటింగ్ చేసిన తర్వాత ఒక చిన్న ట్రిక్ అని చెప్తాను. అంటే నెక్ అనేది లూజ్ లేకుండా ఉండాలి అంటే ఒక చిన్న ట్రిక్. ఇది మొత్తం కటింగ్ చేసిన తర్వాత ఆ ట్రిక్ అనేది ఫాలో అవ్వాలి. చూడండి, ఇది వచ్చేసి మనం పైకి కట్ చేసుకున్నాము, కొంచెం పెంచుకున్నాం కదా. సో ఈ విధంగా అయితే ఇట్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నెక్ అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మరొకసారి కానీ అడగండి సిస్టర్స్. ఇప్పుడు మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నాం దాని ప్రకారంగా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నాను. అలాగే వీడియో చూసిన వాళ్ళు మీకు నచ్చితేనే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల మన వీడియో ఇంకా కొంతమందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి షేర్ అవుతుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ నెక్ కట్ చేసిన సైడ్ మనకు నెక్ లూజ్ లేకుండా ఉండాలి అంటే ఇక్కడ ఉక్సులు పట్టి కాజాపట్టి సైడ్ ఇట్లా నెక్ దగ్గర ఒక పావు ఇంచెస్ మేని పైన పావు ఇంచు ఉండాలి, కిందకి వచ్చేసరికి తగ్గుకుంటూ రావాలి. ఇట్లా తగ్గించుకుంటూ కటింగ్ అయితే చేసేసేయండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఈ ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా కటింగ్ చేయటం వల్ల మనకు నెక్ అనేది లూజ్ రాకుండా ఉంటుంది, బాగా కసుకపోతుంది అనమాట. ఎంత నెక్ ఎంత ఆల్రెడీ ఇది బ్లౌజ్ వచ్చేసి బాగా బ్రాడ్ నెక్ బ్లౌజ్, కానీ మనకైతే ఎక్కడ కానీ ముడతలు అనేవి రావు, అలాగే నెక్ అనేది లూజ్ రాదనమాట. సో చాలా ఈజీగా ఉంటుందండి నా మెథడ్లో. ఒక్కసారి మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చేయండి, మీ బ్లౌజే కుట్టుకోండి ఫస్ట్. మీకు ఈజీగా అనిపిస్తేనే నా పద్ధతిని ఫాలో అవ్వండి. అలాగే అందరి బ్లౌజులకి చాలా మందికి షోల్డర్ ఎంత పెట్టాలి, సంఖ ఎంత పెట్టాలి, నేను నేర్చుకునేటప్పుడు కూడా షోల్డర్ ఎంత పెట్టాలి, సంఖ ఎంత పెట్టాలి అనేది నాకు చాలా కన్ఫ్యూజ్గా అయితే ఉండేది. ఒక్కొక్కసారి ఎక్కువ పెట్టినా లూజ్ వచ్చేసేది, ఒకసారి తక్కువ పెడితే టైట్ వచ్చేసేది, ముందర గీత మాదిరి వచ్చేసేది. అట్లా చాలా ప్రాబ్లమ్స్ అయితే నేను కూడా ఫేస్ చేశానండి. తర్వాత తర్వాత తెలుసుకున్నాము. తర్వాత కొంత చాలా ఈజీ మెథడ్ని ట్రెండ్ మనమే చెక్ చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. ఈ పద్ధతి అయితే నేనే కనిపెట్టినానండి. ఇంతవరకు ఎవరు కూడా మీకు యూట్యూబ్లో కూడా ఎవరు కూడా చెప్పిండారు, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఒక మన షేపట్టి కట్ చేసుకోవాలంటే ఒక సైడ్ 4 ఇంచులు, ఇది మనకు వచ్చేసి బ్యాక్ పార్ట్ కొలత కానీ ఫ్రంట్ పార్ట్ కొలత కానీ తీసుకుని ఈ విధంగా పొడవు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక సైడ్ 4 ఇంచులు, అలాగే ఒక వారకు వచ్చేసరికి 3 ఇంచులు. ఇక్కడ రెండు, ఇది సన్న సైజ్ బ్లౌజ్ కదా, అంటే 3 ఇంచుల కదా దగ్గర మార్క్ చేసుకుని, మరీ సన్నగా అయితే కాదు, 36 సైజు బ్లౌజ్ కాబట్టి 3 ఇంచుల దగ్గర ఒక 2.5 అనేది మార్క్ చేసుకుని ఇట్లా షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. 4 ఇంచుల దగ్గర 4 ఇంచుల కాడ కటింగ్ చేసినవి మనం అది ఉక్సులు పట్టి కజ్జ పట్టి సైడ్ కుట్టుకుంటాం అనమాట. సో షేప్ పట్టి అయితే నేను ఎవరికైనా కానీ ఇదే మెథడ్లోనే కటింగ్ అయితే చేసేస్తానండి. ఎక్కువ తక్కువ అంటే నాకు ఇంతవరకు అయితే ఫేస్ అయితే చేయలేదు, అంటే ఇంతవరకు ప్రాబ్లం అయితే ఫేస్ చేయలేదు అనమాట. చాలా ఈజీగానే ఉంటుంది. సో ఈ విధంగా అయితే షేప్ పట్టి కూడా నేను కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మనము ఇంకా బ్లౌజ్ పీస్ అండి, ఇది ఒరిజినల్ బ్లౌజ్ పీస్. ఈ ఒరిజినల్ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనం ఇట్లా మడత అయితే పెట్టేసుకున్నాము, ఫోల్డింగ్స్ అయితే ఇట్లా పెట్టేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసినది మనకు మెయిన్ అనమాట. సో దాన్ని ఇట్లా బ్లౌజ్ పీస్ మీద ఇలా పెట్టేసి చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకుని కటింగ్ అయితే చేసేసేయండి. మన క్లాత్ కూడా అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది ఇట్లా వేసుకోవటం వల్ల. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే